జనసేన ముమ్మిడివరం ఇన్ఛార్జ్ పితాని బాలకృష్ణ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పారు పితాని. ఏదో ఒక నియోజకవర్గం నుంచి అవకాశం ఇస్తారన్న కాన్ఫిడెన్స్ కూడా వ్యక్తం చేశారు. రామచంద్రపురం నుంచి అవకాశం ఇస్తారని అనుకుంటున్నాను అన్నారు పితాని. పొత్తులో భాగంగా టీడీపీకి ముమ్మిడివరం సీటుని కేటాయించారని భావిస్తున్నానన్నారు పితాని బాలకృష్ణ. తనకు ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట నుంచి పోటీ చేసే అవకాశం పవన్ కళ్యాణ్ కల్పిస్తారని నమ్ముతున్నానన్నారు.
చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నాకు అవకాశం వస్తే మంచి మెజార్టీతో నేను గెలవడం తథ్యం. నేను ఎలక్షన్కి ప్రిపేర్ అయి ఉన్నాను. తప్పకుండా నేను గెలుస్తాననే ఆశాభావం నాకు ఉంది. ఇవ్వకపోవడం అనేది ప్రశ్న లేదు, ఖచ్చితంగా ఇస్తారు. ఎట్టి పరిస్థితుల్లోని కూడా నేను పోటీలో ఉంటాను ఉంటాను ఉంటాను. ఎట్టి పరిస్థితుల్లోనే మనం పోటీ చేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు పోటీ చేయడం తథ్యం, గెలవడం తథ్యం. అది ఎక్కడి నుంచి పోటీ చేస్తానా, ఏ నియోజకవర్గం పోటీ చేస్తాననేది నాకు తెలియదు. ఖచ్చితంగా నాకైతే పవన్ కళ్యాణ్ గారు రామచంద్రపురం నుంచే నాకు అవకాశం కల్పిస్తారని ఎదురు చూస్తా ఉన్నా.